Peddapalli పట్టణానికి చెందిన తండ్రి లేని నిరుపేద యువతి కావేటి కీర్తి వివాహానికి ఆసరా ఫౌండేషన్ అధ్యక్షులు పెంట రాజేష్ అన్ని తానై ఆసరా ఫౌండేషన్ ఆధ్వర్యంలో పట్టణంలోని సిరి ఫంక్షన్ హాల్లో శుక్రవారం వేద పండితులు సీతారామాచార్య శేఖర్ల వేద మంత్రాలు మేళతాళాలతో వివాహాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆసరా ఫౌండేషన్ అధ్యక్షులు పెంట రాజేష్ మాట్లాడారు.
పెద్దపల్లి పట్టణానికి చెందిన తండ్రి లేని నిరుపేద యువతి కావేటి కీర్తి వివాహానికి ఆసరా ఫౌండేషన్ అధ్యక్షులు పెంట రాజేష్ అన్ని తానై ఆసరా ఫౌండేషన్ ఆధ్వర్యంలో పట్టణంలోని సిరి ఫంక్షన్ హాల్లో శుక్రవారం వేద పండితులు సీతారామాచార్య శేఖర్ల వేద మంత్రాలు మేళ తాళాలతో వివాహాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆసరా ఫౌండేషన్ అధ్యక్షులు పెంట రాజేష్ మాట్లాడుతూ, పెళ్లిడు వచ్చిన అమ్మాయిలకు వివాహం చేయలేక ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న తల్లిదండ్రులకు అండగా ఆసరా ఫౌండేషన్ నిలిచి అన్ని తామై వివాహం చేయించి వారి కుటుంబాల్లో సంతోషాన్ని నింపడమే ఆసరా ఫౌండేషన్ లక్ష్యమని అన్నారు. అయితే ప్రేమ వివాహాలు కాకుండా పెద్దల సమక్షంలో కుదుర్చుకొని ఆర్థిక ఇబ్బందులు పడుతున్న పేద జంటలకు మాత్రమే వివాహం చేయుటకు తాము ముందుంటామన్నారు. ఒక బాధ్యతాయుతమైన పౌరునిగా సామాజిక సేవలో భాగంగా రాజకీయాలకు అతీతంగా నిస్వార్థంగా ఈ సామూహిక వివాహాలు తన సొంత నిధులతో నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఆసరా ఫౌండేషన్ ద్వారా వివాహం చేసుకునే జంటలకు బంగారు పుస్తెలు, కాళ్ల మట్టెలు, నూతన వస్త్రాలు, పెళ్లి సామాగ్రి ఉచితంగా అందించి వైభవంగా వివాహాలు జరిపించి వివాహానంతరం బంధువులు అతిథులకు భోజనాలు, వివాహానంతరం నూతన వధూవరులను ఊరేగింపుగా తీసుకువచ్చి అప్పగింతలు చేస్తామన్నారు. ఈ వివాహ మహోత్సవ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పెంట రాజేష్ కృతజ్ఞతలు తెలిపారు. తమ సంస్థ ద్వారా ఇప్పటి వరకు నూట రెండు జంటలకు వివాహాలు చేసినట్లు తెలిపారు. ఇదే స్ఫూర్తితో భవిష్యత్తులో సైతం మరిన్ని సేవా కార్యక్రమాలు చేపడతామని పేర్కొన్నారు. ఈ సామూహిక వివాహ మహోత్సవంలో మోహన్, తుమ్మరాజ్ కుమార్, నాంసాని రాజు యాదవ్, ఇంజపురి నవీన్ కుమార్, సాగర్ అనిల్ రెడ్డి, నూనె శరత్ కుమార్, ఉప్పుల కృష్ణమూర్తి, సతీష్, కోటి, చెట్టె శ్రీనివాస్, దొడ్ల దేవేందర్ పటేల్ తదితరులు పాల్గొని నూతన వధూవరులను ఆశీర్వదించారు.
ఆసరా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈరోజు పెద్దపల్లిలోని సిరి ఫంక్షన్ హాల్లో మరి ఒక నిరుపేద అమ్మాయి కీర్తి వివాహము వెంకటేష్తో అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఆసరా ఫౌండేషను గత ఇరవై సంవత్సరాల నుంచి అనేక సేవా కార్యక్రమంలో ముందుంటూ ముఖ్యంగా నిరుపేద అమ్మాయిలు, అదేవిధంగా ఎవరైతే తల్లిదండ్రులు లేని అనాథ ఆడపిల్లలకు ఇది ఆసరా ఫౌండేషన్ ఒక కళ్యాణాలకు ఒక పెట్టిల్లుగా, ఒక మెట్టినిల్లుగా మేము చేస్తున్న ఈ వివాహాల భాగంలో ఈరోజు నూట రెండవ వివాహము అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. గత నెల ఇరవై ఐదులోనే మరి సామూహికంగా సుమారు ఒక ఎనిమిది మంది జంటలకు వివాహం చేసిన మేము మరి దాని తర్వాత ఆ విషయము ఈ కుటుంబానికి తెలియకపోవడం, పెద్దపల్లిలోని ఒక నిరుపేద కుటుంబానికి సంబంధించిన ఒక అమ్మ భర్త లేక మరి బిడ్డకు పెళ్లి చేయలేక చేతిలో ఒక రూపాయి కూడా లేదు బిడ్డ అని మన దగ్గరికి రావడం వల్ల ఆమె బాధను అర్థం చేసుకొని మరి ఈరోజు ముందుకు వచ్చి మరి వాళ్ళ పెళ్ళి ఘనంగా చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అని పెద్దలు వెనకట అన్నారు. ఒక పెళ్లి చేయడం ఎంత కష్టం ఖర్చో ఎంత కష్టమో మీ అందరికీ తెలియంది కాదు. కానీ సంపాదించింది ఏమి మనం పైకి పట్టుకొని పోం కాబట్టి సంపాదించిన దాంట్లో ఒక సగం దానాలకు, సేవలకు ఖర్చు చేయాలన్న ఉద్దేశంతో మరి ఆసరా ఫౌండేషన్ ఆధ్వర్యంలో మేము మా సొంత నిధుల నుంచి ఈ యొక్క కార్యాచరణను తీసుకోవడం జరిగింది. నేను గతంలో కూడా అనేక సార్లు చెప్పాను, ఇప్పుడు కూడా అదేవిధంగా ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేసేది ఏదైతే ఉందంటే, ఎవరైనా ఆడపిల్లకు పెళ్లి చేయలేని ఇబ్బందుల్లో ఉన్నవాళ్ళు మాకు ఆ విషయం తెలియజేస్తే మేము తప్పకుండా ఏ మాత్రం ఒక పోకవక్క కూడా తక్కువ కాకుండా హిందూ సాంప్రదాయం ప్రకారం అన్ని హంగులతోటి మరి పెళ్లి చేసి మరి అంగరంగ వైభవంగా ఆ అమ్మాయిని సాగనంపడానికి మేము అన్ని కార్యాచరణ తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ భగవంతుడు ఇచ్చిన ఈ అవకాశాన్ని వినియోగించుకుంటున్నాం. కాబట్టి తప్పకుండా మీ పరిధిలో ఎవరైనా ఆడపిల్లలకు పెళ్లి చేయలేని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వారు కూడా ఆసరా ఫౌండేషన్ను సంప్రదించాలని ఈ కార్యాచరణ క్రమంలో ఈ వివాహ కార్యక్రమంలో నాకు సహకరిస్తున్న ఆసరా ఫౌండేషన్ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మీకు కూడా అందరికీ నమస్కారం.